ఏంది రంగయ్య అయ్యాలప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఏం లేదు నరసింహ, చేలో సుబ్బమ్మ కొంచెం ఆలస్యమైంది, చీకటి పడింది కదా, నేను ఇంటి దగ్గర తోడెళ్తున్నా.
అవును నరసింహ.
అట్నా, సరే పోండి.
అన్నా, ఆ ముసలోడు సంచిలో ఏదో ఉందన్నా.
వాడు పోయాకనా చెప్పేది.
అమ్మా లచ్చి,
అమ్మా ఏంటి?
తగ్గిపోద్ది,
ఏం కాదమ్మా.
కొంచెం ఓర్చుకోమ్మా.
సుబ్బమ్మ, నువ్వు వెళ్ళి గ్లాస్ తీసుకురా పో.
అలాగే.
ఏం కాదమ్మా,
ఇదిగో అన్నా,
ఇటు. ఏం కాదు, ఏం కాదు, పట్టు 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 పట్టు.
ఈ కషాయం కొంచెం తాగమ్మా. మెల్లగా మెల్లగా, మిగతాది కూడా తాగమ్మా.
సుబ్బమ్మ, ఇంకేం పర్వాలేదు, కాసేపట్లో అంతా సర్దుకుంటుంది, సరేనా?
అలాగే అన్నా.
మరి నేను బయలుదేరుతా సుబ్బమ్మ.
సభాష్ ముసలోడా, ఎంత నాటకం ఆడారా నువ్వు ఈ ముసల్దే కలిసి. ఈ ఊరి కట్టుబాటు తెలిసి కూడా
నరసింహ, నరసింహ, అది నేను.
ఏందిరా నసుగుతున్నావు? చక్కగా కడుపు నొప్పిగా మందిచ్చినావు కదా, ఇప్పుడు నీకు వైద్యం ఎవరు చేస్తారా?
రంగయ్యన్నా!
తప్పైపోయింది, నన్ను క్షమించండి. ఇది ఇప్పుడే కషాయం పడేస్తున్నాను.
సగం తాగావు కదే, మరి అది బయటకు రావాలంటే వాంతవ్వాలా? ఆడదానికి వాంతి అవ్వాలంటే కడుపు రావాలా? మరి కడుపు రావాలంటే <laughs>